హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సపోటాలు తింటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే సపోటా కాయలు వండబెట్టినామని మొన్న వీడియోలో పెట్టినాం కదా, పండినాయా చూద్దామని ఇప్పుడే తీసుకున్నాం. ఒక వరుసనైతే కాయలు పెట్టినాం, పైన అయితే ఆకులు గడ్డి పెట్టినాం. అవైతే వీళ్ళు తినేటివి అయితే చెట్టు కింద పడ్డాయి పండ్లు వండబెట్టిన బియ్యంలో. ఇక ఇవైతే ఆకులలో వండబెట్టిన అయితే
తీయకు.
అక్కిపోకుండా ఇక ఫ్రెష్ అలాగే ఉంటాయి. ఇవైతే మా పిల్లలకు పంపిస్తాము అని మేము ఇగో ఇట్లా వండబెట్టినాం. వాళ్ళు ఇవాళ నైట్ పోతుర్రు. ఇక మాకు హైదరాబాద్ పోతావేమో నువ్వు?
ఏడికి? ఇంటికా?
ఆ.
ఇంటికి వద్దు.
ఎందుకు? నీకు పల్లెటూరు అంటే ఇష్టమా, సిటీ అంటే ఇష్టమా?
సిటీ ఎట్లుంటుంది?
సిటీ అంటే మీ ఊరు, పల్లెటూరు అంటే మా ఊరు.
మీది ఇష్టం, ఖానాపూర్ ఇష్టం.
పల్లెటూరు అంటేనే ఇష్టం నీకు కదా? చూడండి ఫ్రెండ్స్, ఇగో చెట్టు మీద ఎలా కోసినామో అలాగే ఉన్నాయి. బండ్ల మీద అంటే కాయలు కోసి పంపిస్తారు. దాంట్లో ఇప్పుడు ఇక్కడ మనకు వచ్చేసరికి ముడతలు పడి
ఓ బత్తా.
పండుగ వస్తాయి. మనం ఇక ఇవి పండ్లను ఇగో ఇలా అనుకొని ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కవర్లు వేసుకొని జోక్కొని పట్టుకొని వస్తాం కదా, అవి సుత మెత్తబడి అట్లనే ఉంటాయి కాబట్టి మీకు అలా అనిపిస్తాయి. కానీ మన కాయలున్నట్టు టేస్ట్గా ఉండేవి బండ్ల మీద. మీకు చెట్లు ఉంటే మాత్రం ఇలాగే వండబెట్టుకోండి. ఎందుకంటే ఒక వరుస పండ్లు కోసి ఒక వరుస ఆకులన్నా గడ్డన్న ఉంటే గడ్డి పెట్టుకోండి, మంచిగా వండితే స్వీట్గా ఉంటాయి. ప్రతి ఒక్క పండు అయితే ఇగో మొత్తం అన్ని వండినాయి. మన కాయలాగా కోసి పెట్టినాం, ప్రతి ఒక్కటి వండింది. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, గడ్డి ఆకులు అంటే వేడి కాబట్టి ఇక 3 కేజీల వరకు అవుతాయి ఇవి. 3 కేజీలు వండినాయి. మా పిల్లలు అయితే మా చెట్టు మీద కోతులు ఎలాగా ఆగం చేస్తాయో వీళ్ళైతే ఏ పాటు తిన్నారా యశు? 3 తిన్నావా నువ్వు?
నేను టూ తిన్నా.
నువ్వు 2 తిన్నావా? ఇక వీళ్ళైతే 2, 3, 5 కాయలు అంటే పావు కిలోకి ఎక్కువ తిన్నారు. ఇక గింజలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. ఇప్పుడు నేను గిన్ని కాయలు జమ చేసే వరకు వాళ్ళు అంతా పొట్టు ఒలిసిపెట్టి కోతులాగా. దీంట్లో అయితే ఇక ఏం లేవు. ప్రతి ఒక్కటి పండు మాత్రం చిన్నవి పండితే పండయో అనుకొని కోసినాం, కానీ మంచిగా పండినాయి. మీరు సుతం ఎట్లున్నాయి అంశు?
బాగున్నాయి, బాగున్నాయి. ఇంకా తినాలనిపిస్తుంది.
ఇంకా తినాలనిపిస్తుందా?
నేను ఇది కూడా తింటా.
అవి మీ ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకోండి మీరు. సరే, బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మంచిగా చెప్పాలి.
Bye bye. Bye bye.
స్వీట్గా ఉన్నాయి. మీరు సుత ఇలాగే వండబెట్టుకోండి చెట్లు ఉన్న వాళ్ళు. చెప్పు.
బాయ్.
బాయ్ మరి.
బాయ్ బాయ్.